జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఇరవై ఒక్క వార్డులో ప్రజాపాలన సభను మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానీ రేషన్ కార్డులో తమ పిల్లల పేర్లు ఎంట్రీ కాకపోవడంతో పలువురు ఆవేదన వ్యక్తం చేస్తూ సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో రాకపోవడం బాధాకరంగా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంవత్సర పాలన గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క నిరుపేద కూడా సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందడం లేదని ప్రభుత్వంపై మండిపడ్డారు. కేవలం ప్రజాపాలన పేరిట పథకాలు అమలు చేస్తామని మాయమాటలు చెప్పి ప్రజల్ని మోసగించకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క రేషన్ కార్డు లేని వ్యక్తికి రేషన్ కార్డులు అందజేయాలని, నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడంతో పాటుగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను రిలీజ్ చేయడంతో పాటు జంటలకు తులం బంగారం ఇచ్చే విషయంలో ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
కార్డు రాలేదు, ఇంకా నా ఇందిరమ్మ ఇంట్లో అప్లికేషన్ చేసినా కానీ శాంక్షన్ చేసిన నా పేరు లేదని కూడా చాలామంది కూడా తెలియజేస్తూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, మీరు ఏదైతే ఎలక్షన్లో భాగంగా హామీలు ఇవ్వడం జరిగిందో హామీల ప్రకారం పనిచేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు అడ్డగోలు హామీలు ఇచ్చి మరి ఈరోజు ప్రభుత్వానికి రావడం జరిగింది. మీరందరూ ఆనాడు రైతుకు రుణమాఫీ ఎట్లా చేస్తున్నారో రెండు లక్షలకు చేయాలని, ఏదైతే పేదవారికి ఆధార్ కార్డు మన రేషన్ కార్డు లేని వారికి ప్రతి ఒక్కరు కూడా ఇస్తానని తెలియడం జరిగింది. ఈరోజు రేషన్ కార్డులు మూడు వందల చీరలకు అప్లికేషన్ వస్తే అంత కొడితే పదహారు పదిహేడు రావడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఈరోజు నాలుగు వందల పైచీలకు అప్లై చేసే కూడా ఈరోజు పద్నాలుగు రావడం జరిగింది. ఇదేమంటారు అంటే ఫస్ట్ విడత, సెకండ్ విడత, ఫోర్ థర్డ్ విడత, ఫోర్త్ విడత అని చెప్పడం జరిగింది. ఈ విడతల వారీగా కాకుండా మీరు ఏదైతే ఇస్తా ఉన్నారో అది ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా కళ్యాణ లక్ష్మి కూడా షాదీ ముబారక్ చెక్లను కూడా ఏదైతే కేసీఆర్ ఇచ్చిండో ఆ లక్ష రూపాయలు తప్ప మీ తులం బంగారం ఇవ్వడం లేదు. మా మహిళా తల్లులందరూ కూడా మరి మా చెక్కులు ఇస్తున్నారు, మా తులం బంగారం కూడా నిలదీస్తూ ఉన్నారు. వార్డులలో పోయినప్పుడు, విలేజ్లలో పోయినప్పుడు మీరు కూడా ఈరోజు ఆధార్ కార్డు లింక్ పెట్టి రుణమాఫీ చేస్తా ఉన్నారు. మరి ఆధార్ కార్డు ఇప్పటివరకు అప్లై చేసుకున్న వాళ్ళకు టెన్ పర్సెంట్ కూడా రావడం లేదు. మీరేదో ఐటీఐ కడుతున్నారని, లేకపోతే బిల్డింగ్ ఉన్నదని ఈరోజు రేషన్ కార్డు లేని లింక్ పెట్టి మీరు ఏదో రకంగా రైతులను కూడా మభ్యపెట్టి కూడా రుణమాఫీ కూడా ఇప్పుడు చక్కగా కాలేదు. మరి రేషన్ కార్డులో కూడా వంద శాతం మీరు ఫెయిల్ అవడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళలో కూడా వంద శాతం కూడా ఫెయిల్ అవడం జరిగింది. ఎందుకంటే మీరు ఇస్తానో ఇచ్చేయండి, మీ ప్రభుత్వాన్ని అదే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఏదైతే ఇస్తానో చెప్తారో వీళ్ళందరూ వెళ్ళడం జరిగింది, అదే ఇవ్వమని చెప్తా ఉన్నాం తప్ప వేరే మేము కోరేది కూడా లేదు.